ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొత్తగా ఎన్నికైన టీడీపీ పార్టీ మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి పథకాన్ని ప్రారంభించినట్లు ప్రకటించింది. ఈ పథకం కింద ఉద్యోగం పొందని నిరుద్యోగ పౌరులందరికీ టీడీపీ పార్టీ మూడు వేల రూపాయలు అందిస్తుంది. దీనికి ఎంపిక చేసుకున్న దరఖాస్తుదారుడు బ్యాంకు ఖాతాకు నేరుగా బదిలీ చేయబడుతుంది. అయితే దీనికి అప్లై చేసుకోవడానికి ఎవరెవరు అర్హులో ఇప్పుడు చూద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శాశ్వతంగా నివసించే యువకులు మాత్రమే ఏపీ నిరుద్యోగ భృతిలో పాల్గొనడానికి అర్హులు. ఈ ప్రోగ్రాం కోసం దరఖాస్తు చేసే సమయంలో దరఖాస్తుదారుడికి తప్పనిసరిగా ఇరవై రెండు మరియు ముప్పై ఐదు సంవత్సరాల మధ్య వయసు గల వారు మాత్రమే అప్లై చేయగలరు. అభ్యర్థి సంపన్న కుటుంబం నుంచి రాకూడదు. వారి కోర్సు వర్క్ పూర్తి చేసిన తరువాత ప్రోగ్రాం ప్రయోజనాలకు అర్హత పొందాలంటే దరఖాస్తుదారుడు తప్పనిసరిగా నిరుద్యోగి అయి ఉండాలి. దరఖాస్తుదారుడికి హై స్కూల్ డిప్లొమా లేదా దానికి సమానమైన కనీస విద్యార్హత కలిగి ఉండాలి. మాజీ ఫెడరల్ లేదా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగి ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి అనర్హులు. ఈ ప్రోగ్రాంకి అర్హత సాధించడానికి దరఖాస్తుదారుడు కుటుంబానికి బీపీఎల్ రేషన్ కార్డు ఉండాలి. యువకులు క్రిమినల్ కేసులో దోషులుగా తేలిన వారు ఈ కార్యక్రమానికి అనర్హులు. ఇది అప్లై చేసుకోవడానికి అవసరమైన పత్రాలు ఏంటంటే passport size photo, Aadhaar card, voter I D, B P L ration card, education certificate. ఇది ఎప్పుడు ఎలా అప్లై చేసుకోవాలి అన్నది క్యాబినెట్ మీటింగ్ అయిన తర్వాత చెబుతారు. అప్పుడు ఎలా అప్లై చేసుకోవాలి అన్నది క్లియర్గా వీడియో చేస్తాను. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం వెంటనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.